మూడుముళ్ళ బంధం ఎపిసోడ్ తొమ్మిది వందల నలభై. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మార్నింగ్ సెవెన్ అవుతుండగా విరాజ్కి మెలకువ వస్తుంది. టక్కున కళ్ళు ఓపెన్ చేస్తాడు. తనపైనే ఇంకా అలాగే ఆదమర్చి నిద్రపోతున్న వసుని చూడగానే విరాజ్కి కొన్ని గంటల ముందు జరిగింది గుర్తుకు వస్తుంది. ఇంతలో వసు తను ఇద్దరు కూడా ఎటువంటి పొజిషన్లో ఉన్నారో విరాజ్కి అర్థం అవుతుంటే విరాజ్ తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ వసు ఫేస్పై పడుతున్న ముంగుర్లను తన చేతి వేళ్లతో వెనక్కి పెడుతూ ఉంటాడు. విరాజ్కి ఆ ఫీలింగ్ అనేది చాలా కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. నెమ్మదిగా వసుని పక్కనే పడుకోబెడతాడు. బ్లాంకెట్ కొంచెం చెదిరి ఉండటంతో విరాజ్ బ్లాంకెట్ని తీసుకుని ఒకసారి వసు వైపు చూస్తాడు. వసు మాత్రం అసలు ప్రపంచంతో సంబంధం లేకుండా గాఢ నిద్రలో ఉంటుంది. విరాజ్కి మాత్రం వసుని అలా చూస్తుంటే వసు శరీరం అనేది బంగారు వర్ణంలో మెరిసిపోతూ ఉండడం గమనించిన విరాజ్ చూపు అనేది వసు హృదయంపై పడుతుంది. చిన్నగా తన పెదవులని వసు హృదయంపై నిలిపి కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతాడు. తర్వాత విరాజ్ చూపు అనేది నెమ్మదిగా కిందకి మళ్ళుతూ ఉంటే వసు అందానికి మళ్ళీ విరాజ్ మది అనేది వశం తప్పడం మొదలు పెడుతుంది. వసుని అలాగే చూస్తూ ఉంటే విరాజ్లో మళ్ళీ ఫీలింగ్స్ అనేవి నెమ్మదిగా మొదలవుతూ ఉంటే వసుకి తనకి కలిపి పైనుండి బ్లాంకెట్ని కప్పుతాడు. అయితే అప్పటికే మార్నింగ్ అవ్వడం వలన నెమ్మదిగా వెలుతురు అనేది రూమ్లోకి రావడం మొదలు పెడుతుంది. విరాజ్ నెమ్మదిగా వసు పైకి చేరి వసు నుదిటిన ముద్దు పెట్టుకుని వసు చెవి దగ్గర చిన్నగా వసు అని పిలుస్తూ ఉంటాడు. ఎక్కడో విరాజ్ మాటలు లీలగా వసుకి వినిపిస్తూ ఉంటాయి. కానీ తను అస్సలు కళ్ళు తెరవలేకపోతుంది. ఇంకా విరాజ్ మళ్ళీ తన పెదవుల ప్రయాణం వసు నుదుటి దగ్గర నుండి మొదలు పెడుతూ వసు ఫేస్పై చెవి దగ్గర తర్వాత కంఠం మీదుగా తన పెదవులతో తడిముద్దులని అద్దుతూ ఉంటే వసుకి నెమ్మదిగా మెలకువ వస్తుంది విరాజ్ చేసే మాయకి. వసు భారంగా తన కళ్ళని ఓపెన్ చేస్తుంది. అప్పటికే విరాజ్ చేతులు వసు రెండు చేతులని లాక్ చేయడం, తన పెదవులు తన కంఠం మీదుగా కొనసాగడం వసుకి తెలుస్తుంటే వసు పెదవులు అందంగా విచ్చుకుంటాయి. చిన్నగా నవ్వుతూ గుడ్ మార్నింగ్ బావా అని వసు అంటుంటే వసు పిలుపుకి విరాజ్ తలపైకెత్తి వసు వైపు చూస్తూ గుడ్ మార్నింగ్ రా అని వెంటనే వసు పెదవులపై ముద్దు పెట్టుకోవడం మొదలు పెడతాడు.
విరాజ్ ముద్దుకి వసులో ఫీలింగ్స్ కూడా నెమ్మదిగా స్టార్ట్ అవ్వడం మొదలు పెడతాయి. విరాజ్ వసు పెదవులను వీడి ఇంకా తన పెదవుల ప్రయాణం అనేది కంఠం మీదుగా హృదయం దగ్గర నుండి అక్కడి నుండి ఎద సంపదపై నిలపగానే వసులో విరాస్లో ఇద్దరిలో కూడా మళ్ళీ ఫీలింగ్స్ అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి. విరాజ్ చేతులు పెదవులు తన ఎద శిఖరాలపై చేస్తున్న మాయకి వసులోని ఫీలింగ్స్ అనేవి హైలోకి వెళ్ళిపోతాయి. తన రెండు చేతులను విరాజ్ వీపు చుట్టూ గట్టిగా బిగుస్తుంది. అలా విరాజ్ మళ్ళీ వసు అణువణువుని తన పెదవులతో స్పృశిస్తూ వసుని మరొక లోకంలోకి తీసుకుని వెళుతూ ఉంటాడు. కొంత సమయం తర్వాత విరాజ్ స్పర్శ తన శరీరం నుండి దూరం అవ్వగానే వసు ఏమీ అర్థం కాక కళ్ళు తెరిచి పక్కకి చూసేసరికి తననే చూసి నవ్వుతున్న విరాజ్ని చూడగానే వసు బ్లాంకెట్ని పైకి కప్పుకుంటూ బావా అని చిన్నగా అంటుంటే విరాజ్ వసు నుదుటిపై ముద్దు పెట్టుకుని వసుకి దూరం జరగగానే వసుకి ఏమీ అర్థం కాక విరాజ్ వైపు చూస్తూ బావా ఏమైంది, ఎందుకు దూరంగా వెళ్ళిపోయావు అని వసు అర్థం కాక అంటుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ అలాంటిది ఏమీ లేదు, మార్నింగే ముద్దొచ్చావు అందుకే ఇలా అని విరాజ్ అంటుంటే వసుకి మాత్రం విరాజ్ మాటలు ఏమీ అర్థం కాదు. అది బావా అని వసుకి ఏం మాట్లాడాలో అర్థం కాక విరాజ్ వైపు అయోమయంగా చూస్తూ ఉంటుంది. వసు ఫీలింగ్స్ ఏంటో విరాజ్కి క్లియర్గా అర్థమవుతుంది. వసుని తన వైపుకు తిప్పుకొని వసు చెంపపై తన చేతిని వేసి, వసు నువ్వు నేను కలిసి కొన్ని గంటలు మాత్రమే అవుతుంది. ఫస్ట్ టైం నువ్వు నేను కలిసినప్పుడు ఆ కలయిక జరిగినప్పుడు నీకు ఎంత పెయిన్ ఉంటుందో నాకు తెలుసు. మళ్ళీ వెంటనే కలయిక అనేది కరెక్ట్ కాదు. మళ్ళీ నువ్వు ఎక్కడికో వెళ్ళిపోకు, నా వల్ల బావ హ్యాపీగా లేడు అని. నీ వల్ల నేను ఎంత హ్యాపీగా ఉన్నానో నీకు చెప్పలేను. ఒక టూ డేస్ రెస్ట్ తీసుకో అని విరాజ్ చెప్తుంటే బావ నేను బాగానే ఉన్నాను, పెయిన్ ఏమీ లేదు, నువ్వు నీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం లేదు అని చిన్నగా అంటుంది. విరాజ్ వెంటనే వసుని తనపై పడుకోబెట్టుకుని, మా బంగారం చాలా హ్యాపీగా ఉందని నాకు కూడా తెలుసు, అలాగే నేను ఫీలింగ్స్నేమీ కంట్రోల్ చేసుకోవడం లేదు, నా భార్యతో నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. కానీ ఈ టైంలో ఒక అమ్మాయి ప్రాబ్లం ఎలా ఉంటుంది అనేది నేను ఆల్రెడీ తెలుసుకున్నాను వసు. నువ్వు నేను ఒకటవ్వాలి అని మన ఫస్ట్ నైట్కి అరేంజ్మెంట్స్ స్టార్ట్ చేసిన రోజే నేను రక్షతో కాంటాక్ట్ అయ్యాను. రక్ష ఒక గైనకాలజిస్ట్, తనని ఒక డాక్టర్గా ఈ టైంలో ఒక అమ్మాయి ఫీలింగ్స్, తను పడే పెయిన్ అవన్నీ నేను రక్షని అడిగి తెలుసుకున్నాను. ఎందుకంటే నా వల్ల నువ్వు ఎప్పుడు కూడా పెయిన్ అనుభవించడం నాకు అస్సలు ఇష్టం లేదు.
అప్పుడే రక్ష నాకు చెప్పింది, ఇందులో తప్పుగా అనుకోవాల్సింది ఏమీ లేదు అసలు. ఇలాంటి విషయాలు ప్రతి హస్బెండ్ తప్పకుండా ఆ టైంలో ఆ అమ్మాయి ఫీలింగ్స్ ఏంటి అనేది తెలుసుకోవాలి. అలా కాకుండా తనకి నచ్చినట్టు జరగాలి అంటే మొట్టమొదటిసారి ఆ అమ్మాయి ఎంత పెయిన్ అనుభవిస్తుందో ఆ అబ్బాయికి కొంచెం కూడా అర్థం కాదు. రక్ష నాకు ఒక డాక్టర్గా క్లియర్గా చెప్పింది, ఫస్ట్ హస్బెండ్ వైఫ్ మీట్ అయిన తర్వాత ఆ అమ్మాయికి కనీసం కంప్లీట్గా వన్ డే గ్యాప్ ఇవ్వాలి అని. అలా కాకుండా వెంట వెంటనే కలయిక జరిగితే ఆ అమ్మాయికి పెయిన్ అనేది ఎక్కువ తీసుకుంటుందని, ఒక్కోసారి దానివల్ల బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయని నేను అన్నీ తెలుసుకునే మన ఫస్ట్ నైట్ని అరేంజ్ చేశాను. నువ్వు నేను ఒక్కటవ్వాలి అని ఎప్పటి నుండో నా కల. అలా అని వెంట వెంటనే నిన్ను నాలో కలుపుకోవాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. అయినా మనకి ఇంకా జీవితాంతం సరిపడే చాలా నైట్స్ చాలా డేస్ ఉన్నాయి అని విరాజ్ చిన్నగా నవ్వుతుంటే వసు మాత్రం విరాజ్ వైపు అలాగే కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. బావా నువ్వు ఇవన్నీ ఎప్పుడు తెలుసుకున్నావు అని వసు షాక్గా అంటుంటే, చెప్పాను కదా నా వల్ల నువ్వు కొంచెం బాధపడినా ఆ టైంలో నేను లిమిట్ క్రాస్ చేసి నీతో బిహేవ్ చేసినా నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను వసు. అందుకని నీకు పెయిన్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలో కూడా రక్షని అడిగాను. తనే నాకు ఆ టైంలో ఏం చేయాలని చిన్న టిప్ చెప్పింది. ఫస్ట్ టైం కదా, భయంతో ఆ టైంలో లేడీస్ని బాడీని చాలా టైట్ చేసేస్తారని, అందుకే వాళ్ళకి ఇంకా పెయిన్ హెవీగా ఉంటుంది అని అదే నీకు చెప్పాను నిన్న నైట్ అని విరాజ్ చిన్నగా నవ్వుతుంటే, నిన్న నైటు విరాజ్ తనకి పెయిన్ వస్తుందని చెప్పినప్పుడు తను చాలా కేర్ తీసుకోవడం గుర్తుకు రాగానే వసు విరాజ్ గుండెలపై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. అసలు తనకి ఆ టైంలో ఏం మాట్లాడాలో కూడా తెలియడం లేదు. ఈ ప్రపంచంలో ఆ టైంలో కూడా ఒక అమ్మాయి ఫీలింగ్స్కి ఎవరు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా first time husband wife meet అయినప్పుడు ఆ అమ్మాయి పడే బాధని ఎంతమంది హస్బెండ్స్ గమనిస్తున్నారు? అవన్నీ తలుచుకుంటేనే వసుకి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. తను ప్రతి విషయంలో అదృష్టవంతురాలని అనుకుంది. చివరికి ఈ విషయంలో కూడా తను ఎంత అదృష్టవంతురాలో వసుకి అర్థమవుతుంటే వసు కళ్ళల్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది. వసు, ఎక్కువ ఆలోచించుకు. అయినా మనం వేరే కంట్రీలో ఉన్నాము. ఈ రోజంతా షిప్లో ఉండి ఈవినింగ్ సముద్రం మధ్యలో ఉన్న ఐలాండ్కి చేరుకుంటాము. అక్కడ ఆల్రెడీ రిసార్ట్ తీసుకున్నాను. నీకు ఇక్కడ ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండొచ్చు. రిసార్ట్ దగ్గర చాలా బాగుంటుంది. ఒక టూ త్రీ డేస్ రెస్ట్ తీసుకో. ఇక్కడ నేచర్ని ఎంజాయ్ చేద్దాం. ఇంకా మన మీటింగ్ అంటావా? చెప్పాను కదా, నువ్వు నేను శారీరకంగా కలిస్తేనే అది మన బంధం కాదు. నాకు నీపై ప్రేమ కలిగినప్పుడు నేను నీతో ఇలాగే క్లోజ్గా ఉంటాను. ఒక టూ త్రీ డేస్ ఆగిన తర్వాత అప్పుడు మళ్ళీ నా బంగారాన్ని నేను అస్సలు వదలను అని విరాజ్ వసు చుట్టూ ఇంకా గట్టిగా చేతులు బిగించగానే ఎప్పటికీ నన్ను వదలకు బావా అని వసు చిన్నగా అంటూ ఉంటుంది. సరే, తెల్లవారుజామున వరకు మెలకుగానే ఉన్నావు, ఇంకా పడుకో వసు, కనీసం టూ అవర్స్ కూడా పడుకోలేదు నువ్వు, అనవసరంగా ఎక్కువ ఆలోచించకు, సరేనా పడుకో అని విరాజ్ మళ్ళీ వసు హెల్త్ డిస్టర్బ్ అవుతుందేమోనని నెమ్మదిగా వసుని చిన్నగా జోకొడుతూ ఉంటాడు. వసుకి మాత్రం ఆనందంతో తన మనసంతా నిండిపోయినట్టు అనిపిస్తుంది. చాలాసేపు తనకి నిద్ర రాదు. అలా అరగంటకి వసు నిద్రలోకి జారుకోగానే వసు పడుకుంది అని తెలియగానే విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ వసుని బెడ్ పైకి అడ్జస్ట్ చేసి బ్లాంకెట్ కప్పి అక్కడి నుండి తను ఫ్రెష్ అవ్వడానికి రూమ్లోకి వెళ్ళిపోతాడు. ముందు రోజు నైటే తనకి వసుకి ముందుగానే డ్రెస్ తీసుకుని రూమ్లోనే పెట్టడం వలన విరాజ్ డైరెక్ట్గా స్నానం చేసి వచ్చి డ్రెస్ వేసుకుని ఇంకా వసు ఉన్న రూమ్ డోర్ లాక్ చేసి షిప్ బయటికి వస్తాడు. అప్పటికే టైం ఎయిట్ అవుతూ ఉంటుంది. అయితే సూర్యుడు ఉదయించడం ఇంకా సూర్యకిరణాలు అరుణవర్ణంలో ఉండటం గమనించిన విరాజ్కి ఆ దృశ్యం చాలా అందంగా కనిపిస్తుంది. అందులోనూ సూర్యకిరణాల యొక్క ప్రతిబింబం అనేది సముద్రంపై పడుతుంటే ఆ కిరణాలు చాలా అందంగా కనిపిస్తాయి విరాజ్ కంటికి. ఆ దృశ్యాన్ని వెంటనే వసుకి చూపించాలి అని విరాజ్ మళ్ళీ వెనక్కి తిరిగి రూమ్లోకి వెళ్ళి వసు వైపు చూస్తాడు. వసు పడుకుని ఉండటం చూసి ఇంకా డ్రెస్ తీసుకుని వసుకి వేసి నెమ్మదిగా వసుని తన రెండు చేతుల్లో ఎత్తుకుని షిప్పు బయటికి తీసుకుని వస్తాడు. వసు విరాజ్ హృదయంపై తలవాల్చి అలాగే పడుకుని ఉంటుంది. విరాజ్ బయటకు వచ్చిన తర్వాత అక్కడే ఉన్న సోఫా మోడల్లో ఉన్న చైర్లో కూర్చుని వసుని తన వైపుకు తిప్పుకుని వసు అని చిన్నగా వసు చెవి దగ్గర పిలుస్తుంటే చెప్పు బావా అని వసు లోవాయిస్తూ అంటుంది. వసు ఒకసారి కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న అద్భుతమైన దృశ్యాన్ని చూడు, నీకు చాలా బాగా నచ్చుతుంది, నీకు ఇలాంటివంటే చాలా ఇష్టమని నాకు తెలుసు అని అంటుంటే మళ్ళీ ఏం సర్ప్రైజ్ ఇస్తున్నావు అని వసు నిద్రలోనే చిన్నగా అంటూ ఉంటే నువ్వే కళ్ళు తెరిచి చూడు అని విరాజ్ వసుని వెంటనే లేపి నుంచోపెట్టగానే వసు నెమ్మదిగా కళ్ళు తెరిచి ఎదురుగా చూస్తుంది. అయితే సూర్యుడు ఉదయించి రెండు గంటలు అవుతున్నా కూడా ఇంకా సూర్యకిరణాలు అనేవి అరుణవర్ణంలో ఉండటం, అవి సముద్రంపై పడటంతో వసు కళ్ళు పెద్దవి చేసి ఆ దృశ్యాన్ని అలాగే సంతోషంగా చూస్తూ ఉంటుంది. చాలా బాగుంది కదా అని విరాజ్ వసుని వెనుక నుండి హగ్ చేసుకుని అంటుంటే చాలా అంటే చాలా బాగుంది బావా, నిజంగా ఇలాంటి దృశ్యం అనేది చూడాలంటే బీచ్కి మార్నింగే వెళ్ళాలి, అందులోనూ మనం సముద్రం మధ్యలో ఉన్నాం కదా, ఇంకా అందంగా ఉంది అని ఇంతలో వసుకి తను ఏ పొజిషన్లో ఉందో గుర్తుకు వచ్చి వెంటనే భయంగా తనని తాను చూసుకుంటుంది.
కానీ వసు డ్రెస్ వేసుకుని ఉండటం చూసి వెంటనే వెనక్కి తిరిగి విరాజ్ వైపు చూడగానే విరాజ్ చిన్నగా నవ్వుతూ భయపడ్డావా అని అనగానే చాలా అని వసు విరాజ్ని హగ్ చేసుకుంటుంది. విరాజ్ వసు తలపై చేతిని వేసి, అయినా పొజిషన్లో నిన్నెవరైనా బయటికి తీసుకొస్తారా రాక్షసి, ఏం ఆలోచిస్తున్నావు అని విరాజ్ చిన్నగా కసురుతాడు. పద ఫ్రెష్ అప్ అవ్వు, బ్రేక్ఫాస్ట్ని చేసి కొంచెం సేపు నేచర్ని ఎంజాయ్ చేద్దాం, కానీ మార్నింగ్ టైం నేచర్ చాలా బాగుంటుంది కదా అని అనగానే అవును బావా అని వసు ఒక అడుగు ముందుకు వేసేసరికి వసు అని విరాజ్ టెన్షన్గా పిలవగానే వసు వెంటనే వెనక్కి తిరిగి విరాజ్ వైపు చూస్తుంది. వసుని తన వైపుకి తిప్పుకుని, నీ మెడలో నేను స్టార్టింగ్ అప్పుడు వేసిన చైన్ ఉండాలి ఏది అని అనగానే వసు తన మెడలో చూసుకోగానే మంగళసూత్రాలతో ఉన్న చైన్ మాత్రమే ఉండడం గమనించి అవును బావా ఉండాలి కదా అని అంటుంటే, ఇడియట్, నేను నిన్ను అడుగుతుంటే నువ్వు నన్ను అడుగుతున్నావేంటి, ఏం చేసావు ఆ చైన్ని అని విరాజ్ కొంచెం టెన్షన్గా అంటాడు. ఎందుకంటే ఆ చైన్కి ఉన్న లాకెట్లోనే విరాజ్ ట్రాకర్ అనేది ఫిక్స్ చేశాడు కాబట్టి. హా బావా గుర్తుకొచ్చింది, నిన్న నైటు జ్యువెలరీ వేసుకునేటప్పుడు చైన్ తీసి టేబుల్ పైన పెట్టాను అని వసు అంటుంటే విరాజ్ వెంటనే వసు చేతిని పట్టుకుని స్పీడ్గా రూమ్ వైపుకి కదులుతాడు. వసుకి ఏమీ అర్థం కాదు. విరాజ్ వసు రెడీ అయిన రూమ్లోకి తీసుకుని వెళ్ళి టేబుల్పై చూడగా అక్కడ చైన్ ఉండటం చూసి కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యి వెంటనే ఆ చైన్ తీసి వసు మెడలో వేసి, ఇంకెప్పుడు దీన్ని తీయకు, అర్థమైందా, ఇది నీ మెడలోనే ఉండాలి అని అంటుంటే ఎందుకు బావా అని వసు అర్థం కాక అడుగుతుంది. అది అంతే, ఇంకెప్పుడు ఈ చైన్ని తీయకు సరేనా, సరే ఇంకా నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, బ్రేక్ఫాస్ట్ అనేది వస్తుంది అని చెప్పగానే వసు అయోమయంగానే తన శారీ తీసుకుని అక్క నుండి వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. వసు వెళ్ళిపోయిన తర్వాత విరాజ్ గట్టిగా డీప్ బ్రీత్ తీసుకుని, రాక్షసి కొంచెం కూడా భయం లేదు, అసలే వేరే కంట్రీలో ఉన్నాము, అందులో ట్రాకర్ ఫిక్స్ చేశానని ఈ రాక్షసికి చెప్పినా కూడా డేంజరే, ఎప్పుడైనా నాపై కోపంతో దానిని తన మెడలో నుండి తీసేసినా తీసేస్తుంది, అప్పుడప్పుడు జాగ్రత్తగా చూస్తూ ఉండాలి అని విరాజ్ అనుకుంటూ వసు కోసం రూమ్లోనే వెయిట్ చేస్తూ ఉంటాడు. వసు రెడీ అయిన తర్వాత ఇంకా విరాజ్ వసు షిప్లు బయట లాన్లో కూర్చుని నేచర్ని ఆస్వాదిస్తూ తమ బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్ చేస్తారు. అక్కడి నుండి ఇద్దరు కూడా తమ కబుర్లలో మునిగిపోతారు. విక్రమ్ క్లయింట్స్తో మీటింగ్ కంప్లీట్ చేసుకుని వైష్ణవి ఉన్న రూమ్లోకి వచ్చేసరికి వైష్ణవి మొబైల్ పట్టుకుని ఫోన్ చేస్తూ ఉండడం గమనించి ఎవరికి కాల్ చేస్తున్నావు వైషు అని విక్రమ్ అడుగుతాడు.
విరాస్ వాళ్ళకి విక్కి, ఇప్పటికే వాళ్ళు వెళ్ళి చాలా డేస్ అవుతుంది. వెళ్ళిన తర్వాత ఒక్కసారి కూడా కాల్ చేయలేదు అని వైష్ణవి బాధగా అంటుంటే, విరాస్ మొన్న నాకు కాల్ చేశాడు వైషు, ఆస్ట్రేలియాలో మీటింగ్ కంప్లీట్ అయిపోయింది అని, లండన్కి వసుని తీసుకుని వెళ్ళాను అని చెప్పాడు. ఇంకా తర్వాత నుండి నాతో కూడా కాంటాక్ట్లో లేడు అని విక్రమ్ చెప్తుంటే, అవునా, ఇప్పుడు వాళ్ళిద్దరూ ఎక్కడున్నారో ఏంటో అని వైష్ణవి చిన్నగా అంటుంది. కాల్ చేసి చూడకపోయావా అని విక్రమ్ తన ల్యాప్టాప్ తీసుకుని ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. చేశాను, విరాస్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, వసుది అయితే not reachable అని వస్తుంది, అందుకే కొంచెం భయంగా ఉంది అని వైష్ణవి అంటుంటే, అలాంటిది ఏమీ లేదు, విలియమ్స్ హుస్సేన్ విరాస్తో పాటే ఉన్నారు కదా, నేను విలియమ్స్కి కాల్ చేస్తాను, నువ్వు టెన్షన్ పడకు, వాళ్ళిద్దరూ సేఫ్గానే ఉంటారు, వాళ్ళిద్దరి ఏకాంతానికి ఎవరు డిస్టర్బ్ చేయకూడదని విరాస్ మొబైల్ స్విచ్ ఆఫ్ చేస్తుంటాడు. వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు, విలియమ్స్కి కాల్ చేసి నార్మల్గా వాళ్ళు ఎక్కడున్నారో కనుక్కుంటే సరిపోతుంది, ఏమంటావ్ అని అనగానే, సరే విక్కీ, వాళ్ళు ఎక్కడున్నా హ్యాపీగా ఉంటే అంతే చాలు అని వైష్ణవి అనగానే ఇంకా విక్రమ్ విలియమ్స్కి కాల్ చేస్తాడు. విలియమ్స్ వాళ్ళు మిగతా బాడీగార్డ్స్ అందరూ కూడా షిప్ టెర్రస్ పైనే ఉంటారు, కిందకి ఎవరూ రారు. విరాస్ తమకి కాల్ చేస్తానని చెప్పాడు కాబట్టి ఇంక వాళ్ళు పైనే కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అందులోనూ సముద్రం మధ్యలో ఉన్న ఐలాండ్ అనేది చాలా పెద్దది, అక్కడికి కొన్ని వేల మంది వస్తూ ఉంటారు కాబట్టి అక్కడ సిగ్నల్ అనేది మెండుగా ఉంటుంది. షిప్ కూడా ఐలాండ్కి కొన్ని కిలోమీటర్ల దూరంలోనే ఉండటం వలన సిగ్నల్ అనేది కూడా ప్రాబ్లం ఉండదు. ఇంకా విలియమ్స్కి విక్రమ్ నుండి ఫోన్ వస్తుంటే విలియమ్స్ ఒకసారి ఫోన్ వైపు చూసి అక్కడి నుండి పక్కకి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది అడుగుతున్నారు కదా హెల్త్ ఎలా ఉంది అని. ఐ ఇన్ఫెక్షన్ వల్ల వెంట వెంటనే వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం కుదరడం లేదు. సో డైలీ ఒక ఎపిసోడ్ మాత్రమే వస్తుంది.